బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. నేడు దీక్షా విజయ్ దివస్ సందర్భంగా బీజాల లక్ష్మయ్య ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమంలో పండ్ల పంపిణీ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని చీమలకొండూరు గ్రామంలో తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్ స్వరాష్ట్రం కోసం పదకొండు రోజులు ఆమరణ దీక్ష చేపట్టి ఢిల్లీ మెడలు వంచిన రోజు, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన వెలువడి తెలంగాణ ప్రజల ఆకాంక్షల సాకారానికి తొలి అడుగుపడ్డ చారిత్రక రోజు సందర్భంగా బీజాల లక్ష్మయ్య ఫౌండేషన్ వృద్ధుల ఆశ్రమంలో పండ్ల పంపిణీ చేసిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్. ఈ కార్యక్రమంలో Bhuvanagiri single window chairman Nomula Paramesh Reddy, మాజీ market committee chairman Nallamasa Ramesh Goud, Chandupatla Rajeswararao, Katika Jangaiah, జిల్లా నాయకులు కుతాడి సురేష్, వల్లపు విజయ్, దండబోయిన బాలరాజు యాదవ్, పల్లపాటే రవికుమార్, మోతే మనోహర్, మిర్యాల శేషు, నాగారం నరేష్, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
దగ్గర ఏ వాళ్ళని ముందు రమ్మని ఫోటో తీయాలి. మీరు అడగండి, అందరు కనిపించాలి మనకన్నా. అటు. ఓకే,
ఇట్రా మల్లమ్మ, ఇట్రా మల్లమ్మ,
మీరు రామ్మా పక్కన, నువ్వు అటు పక్కన నిలబెట్టు.
మల్లమ్మ ఇట్రా. ఇటు చూడండి లక్ష్మమ్మ గారు, ఇటు చూడండి. ఒకసారి అరుణమ్మ గారు ఇటు చూడండి. ఆ.
ఏరా లేదు, వీళ్ళందరూ లైన్ నిలబెట్టి ఇవి మీరే ఇచ్చేసారు, అందరికి ఇచ్చేయండి. ఇటు నిలబెట్టు, సరిపోయిందా? అటు చూడు, అటు చూడు. సరేరా భయ్, నువ్వు ఫోటో. డిసెంబర్ తొమ్మిది విజయ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే కేసీఆర్ గారు దీక్ష చేపట్టి తెలంగాణ ప్రకటన రావడం జరిగింది. ఇది ఒక గొప్ప దినం. డిసెంబర్ తొమ్మిది అనేది ఒక గొప్ప దినం తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా. మేమందరం కూడా ఒకటే కోరినాం, తెలంగాణ రావాలని చెప్పి అందరం కోరుకున్నాం. కేసీఆర్ గారి దీక్షతో ఈరోజు ప్రకటన వచ్చడం జరిగింది. వచ్చిన తర్వాత మనకు తెలంగాణ రావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా దేశంలోనే మొట్టమొదటి స్థానాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా తెలంగాణ అభివృద్ధి చెందే దశలో కొన్ని కల్లిబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ నాయకులు కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడం జరిగింది. ఎప్పుడైతే రేవంత్ ప్రభుత్వం వచ్చిన ఈ రెండు సంవత్సరాల్లో నెంబర్ వన్ ఉన్న రాష్ట్రాన్ని ఇవాళ దేశంలో ఐదో రా ఇరవై ఐదో రాష్ట్రాన్ని తీసుకుపోయిండు. చాలా దురదృష్టకరం. మనందరం కూడా ఏకతాటిపై మళ్ళా గ్రామీణ ప్రాంతంలో తెలంగాణలో మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వచ్చినట్టయితేనే తెలంగాణకు న్యాయం జరుగుతుందని చెప్పి మేమందరం కూడా ఆలోచనతో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మీరందరూ కూడా చైతన్యవంతం చేయాలి. చేసి మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ ప్రాంతం కానీ ఈ దేశంలో మొట్టమొదటి స్థానంలో మళ్ళీ తెలంగాణ ఉంటుందని చెప్తా ఉన్నాం. మీరు అందరూ కూడా దీనికి సహకరించాలి. అందరూ కూడా ఈ రోజును మర్చిపోవద్దు. రాబోయే రోజుల్లో తరంలో డిసెంబర్ తొమ్మిది అనేది ప్రజలకు కూడా తెలియజేస్తానికి భవిష్యత్తులో చిన్న పిల్లల కానించి పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు విజయ దివస్ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పదకొండు రోజులు అన్నము నిద్రాహారాలు మాని పదకొండు రోజులు ఈ తెలంగాణ కోసం కేసీఆర్ గారు చేసినటువంటి దీక్ష ఫలితమే ఈనాడు తొమ్మిది డిసెంబర్ నాడు ప్రకటన వచ్చింది. ఈ ప్రకటనను తెలంగాణ విజయంగా, విజయ దివాస్గా ప్రకటించి మనమందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఇవాళ పండుగ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎందుకంటే చావు నోట్లో తలబెట్టి చావు చావో రేవో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే ఒక నినాదంతో చాలా పెద్ద ఎత్తున పదకొండు రోజులు చేసిన నిరాహార దీక్ష ఫలితమే ఇవాళ ఆనాడున్నటువంటి ఢిల్లీ పెద్దలు మరి భయపడి తెలంగాణ ఇవ్వకుంటే చాలా గందరగోళం జరుగుతుంది, తెలంగాణలో ఉన్నటువంటి యావత్తు తెలంగాణ ప్రజలందరూ కూడా తిరగబడతారనే ఒక భావనతోని ఆ రోజు కేసీఆర్ గారు చేస్తున్నటువంటి దీక్షకు ఖచ్చితంగా తొమ్మిది డిసెంబర్ ప్రకటన ఇచ్చినటువంటి రోజు, అంటే తెలంగాణకు మొదటి అడుగు పడినటువంటి రోజు, అరవై సంవత్సరాల తెలంగాణ పోరాటానికి ఒక మలుపు తిరిగినటువంటి రోజు కాబట్టి మనమందరం దీన్ని ఒక పండుగగా తెలంగాణ మరి విజయ దివాస్గా దీన్ని నిర్ణయించుకొని మరి ప్రతి ఒక్కరు కూడా పండుగ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కేసీఆర్ గారి త్యాగం, ఎందుకంటే ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కేసీఆర్ గారిని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ మరవదు. ఎన్ని చెప్పినా, అంటే తెలంగాణ చరిత్రలో చరిత్రలో ఒక పుట ఉందంటే, తెలంగాణ చరిత్రలో ఒక అంశం ఉందంటే ఆ అంశంలో కేసీఆర్ గారు త్యాగం తప్పకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇప్పుడున్నటువంటి యువకులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఎట్లా వచ్చింది, తెలంగాణ రాకుంటే మన బతుకులు ఏమయ్యేది, తెలంగాణ రాకుంటే మన అన్ని అంశాలు వెనుకబడిపోయేటువంటి అంశం ఉంటే ఇవాళ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ కాబట్టి, కేసీఆర్ గారి త్యాగ ఫలం కాబట్టి తొమ్మిది డిసెంబర్ను ఎప్పుడు కూడా మర్చిపోవద్దని చెప్పి విద్యార్థులకు ప్రతి ఒక్కరు కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదే విధంగా ఇవాళ ఎన్నికలు వచ్చినాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా, అంటే నేను ఒక్కటి గుర్తు చేస్తా ఉన్నా, ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు కాలేదు, అమలు కాకున్నా ఇవాళ వచ్చేమంటాడంటే రేపు గెలిపిస్తే నేను అమలు కాకున్నా కానీ నేను మోసం చేసిన ప్రజలందరూ కూడా మా సర్పంచ్లను గెలిపించిర్రు అనే ఒక భావన రేపు రేవంత్ రెడ్డికి వచ్చి ఏ ఒక్క స్కీమ్ కూడా అమలు చేయడు. అందుకనే మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. గ్రామాభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపరిచినటువంటి సర్పంచ్ని గెలిపిస్తేనే రేపు ఖచ్చితంగా అడుగుతాడు. ఏ మరి అదే విధంగా రేవంత్ రెడ్డికి కూడా మరి బుద్ధి వస్తుంది, భయం అవుతుంది. నేను ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు కాబట్టి మమ్మల్ని ఓడగొట్టిరనే ఒక భావన వస్తుంది. మీరు అందరూ కూడా ప్రజలందరూ ఆలోచన చేయాలని రేపు సర్పంచ్లను కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరుతా ఉన్నా.
కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ జచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి మృత్యుముఖంలోనికి ఒక పదకొండు రోజుల దీక్ష అనంతరం ఈరోజు డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ ప్రకటన రావడం అనేది యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక పండుగ లాంటి దినంగా ఈరోజు మనం జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ అంటే ఎంతోమంది విద్యార్థుల బలిదానం, కేసీఆర్ జీ గారు చేపట్టినటువంటి దీక్షా ఫలితం ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి తెలంగాణ. కాబట్టి తెలంగాణలో పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి, మరి కేసీఆర్ గారు దీక్ష ఎందుకు చేయవలసి వచ్చింది? ఇది పదకొండు పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ కాలం గడిచిపోయింది కాబట్టి మొన్న దీక్షా దివస్ను జరుపుకున్నాం. అంటే ఈ జనరేషన్కు అప్పటికి ఓటు హక్కు రానటువంటి పిల్లలు, చిన్న పిల్లలు, ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వారు ఇప్పటికి జూనియర్ కాలేజీకి వచ్చి మరి వాళ్ళు డిగ్రీ కాలేజీకి వచ్చి వాళ్ళు ఓటు హక్కు పొందినటువంటి సందర్భంలో మరి వాళ్ళు ఓటు హక్కు పొందిన వాళ్లకు కేసీఆర్ గారు చేసినటువంటిది, తెలంగాణకు వారు చేసిన త్యాగం ఎంత గొప్పది, తెలంగాణకు వారు చేసినటువంటి త్యాగాల వల్లనే ఈ తెలంగాణ ఏర్పడ్డది, విద్యార్థుల బలిదానాల వల్ల మరి తెలంగాణ వచ్చినటువంటి అంశం వాళ్ళకు తెలియకపోవచ్చు. కాబట్టి మరొక్కసారి మన ముందున్న తరాలకు ఈ సందేశాన్ని అందించాలనేటువంటి ఉద్దేశంతో మన దీక్షా దివస్ జరుపుకున్నాం. ఈనాడు మరి ఆ దీక్షా దివస్ యొక్క ఫలితంగా ఈనాడు మరి తెలంగాణ ప్రకటన డిసెంబర్ తొమ్మిది నాడు రావటం వల్ల మనం ఈనాడు విజయ దివస్ కూడా జరుపుకుంటున్నాం. కాబట్టి మనం అందరం రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారు సూచించిన అభ్యర్థులను మనం గెలిపించుకున్నట్టయితేనే మనం మరొక్కసారి కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా తెలంగాణ అభివృద్ధికి తోడ్పాటు అందించిన వాళ్ళం. కాబట్టి మనమంతా కేసీఆర్ గారికి తోడ్పాటును అందించాలని మీ అందరికి మనవి చేస్తూ సెలవు. జై తెలంగాణ.